Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో అయితే మన సీఎం గారు ప్రవేశపెట్టిన మహిళా శక్తి స్కీమ్ గురించి అయితే తెలుసుకుందాము. మన తెలంగాణ ప్రభుత్వం మరికొద్ది రోజుల్లోనే గ్రామాల్లో మీసేవ కేంద్రాలను ఏర్పాటు చేసేందుకైతే సిద్ధమవుతుంది. ఈ మీసేవ సెంటరు అప్లై చేసుకోవడానికి ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలని చాలా చాలా మందికి డౌట్ ఉంటుంది. ఈ మీసేవ సెంటర్ ద్వారా ఏ సర్వీస్ అందించవచ్చు అనే విషయాల గురించి కూడా తెలుసుకోవచ్చు. అన్ని రకాల గవర్నమెంట్ సర్వీసెస్, ప్రైవేట్ సర్వీసెస్ కూడా అందించేందుకైతే ప్రభుత్వం అయితే మీసేవ కేంద్రాలను అయితే ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇప్పటికే మన రాష్ట్రంలో మొత్తం నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు మీసేవ సెంటర్లు అయితే ఉన్నాయి. ఎక్కువ శాతం అర్బన్ ఏరియాలోనే మీసేవ సెంటర్ ఉండడం వల్ల గ్రామాల్లోని ప్రజలందరూ మండలాలకు వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి వస్తుంది. చిన్న చిన్న వాటికి కూడా, అంటే కులం, ఆదాయం లాంటి చిన్న చిన్న దరఖాస్తులు కూడా ఒకరోజు పని మొత్తం వదిలిపెట్టుకొని మండలాలకు వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి వస్తుంది. దీనివలన గ్రామాల్లోని ప్రజలకి సమయంతో పాటు రవాణా ఖర్చు కూడా ఎక్కువైపోతుంది. దీన్ని గుర్తించి ప్రభుత్వం అయితే ఇకపై విలేజ్లో కూడా ఈ మీసేవ కేంద్రాలను అయితే ఏర్పాటు చేయాలి అని చెప్పే ఉద్దేశంతో గ్రామాల్లోని ప్రజలకు మీసేవ సర్వీస్ అయితే అందించాలని మహిళా శక్తి పథకాన్ని అయితే తీసుకొచ్చారు. మహిళా శక్తి పథకం కింద ఈ మీసేవ కేంద్రాల ఏర్పాటుకైతే ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టింది. ఇందుకోసం రాష్ట్రంలోని మహిళా సంఘాల్లోని మహిళలకు మాత్రమే ఈ మీసేవ సెంటర్లు మంజూరు చేయనుంది. ఈ మీసేవ సెంటర్ ద్వారా ప్రజలందరికీ కులం, ఆదాయం, బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ లాంటివి నూట యాభై ప్రభుత్వ సర్వీసెస్, ఆరు వందలకు పైగా ప్రైవేట్ సర్వీసెస్ కూడా అందించనున్నారు. ఈ ఆధార్ సర్వీసెస్ కూడా ఇందులో చేర్చనున్నారు. గ్రామాలలో మీసేవ సెంటర్ ఏర్పాటునకు రెండున్నర లక్షల రుణంతో శ్రీనిధి ద్వారా పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ అప్రూవ్ చేస్తుంది. ఆ అమౌంట్తో మనం furniture, computer, printer, biometric devices అయితే తీసుకోవాలి. ఇతర పరికరాలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా గవర్నమెంట్ ఆఫీసర్ పర్య పర్యవేక్షణలోనే డెల్, హెచ్పి లాంటి ఆథరైజ్డ్ షాప్లోనే వీటిని పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. మీసేవ సెంటర్ ఏర్పాటైన తర్వాత ఆ ఆ సంఘాలకైతే మనం తీసుకున్న లోన్ని నెల నెల తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఇక అర్హుల విషయంకి వస్తే గ్రామాలలో మహిళా గ్రూప్ సభ్యురాలుగా ఉండి కనీసం ఇంటర్ అర్హత కలిగి ఉండాలి. ఇందులో డిగ్రీ ఆర్ పీజీ అర్హత ఉన్నవారు కంప్యూటర్ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. గ్రామ గ్రామంలో ఒక్కో గ్రూప్ నుండి ఒక్కరిని మాత్రమే ఎంపిక చేసుకోవాలి. ఒక టెన్ గ్రూప్స్ ఉన్నాయనుకోండి, ఒక టెన్ మెంబర్స్ అయితే మనము అప్లికేషన్ అయితే తీసుకుంటాము. ఆ అప్లికేషన్ లిస్ట్ని డిస్టిక్ ఆఫీసర్కి అయితే పంపిస్తాము. ఆ డిస్టిక్ ఆఫీసర్ నుంచి డిఆర్డిఏకి పంపిస్తారు. ఆ గ్రామాల నుండి లిస్ట్ అనేది సభ్యుల అర్హతను బట్టి షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. ఇలా షార్ట్ లిస్ట్ చేయబడిన వారి వారికి బేసిక్ టెస్ట్ అయితే నిర్ణయించి అసలైన మీ సేవ అర్హులను అయితే నిర్ణయిస్తారు. ఫైనల్గా సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు అయితే శిక్షణ ఇస్తారు. ఈ సెలక్షన్ ప్రాసెస్ ద్వారా శిక్షణ జూలై వరకు అయితే జూలై చివరి వరకు అయితే పూర్తి చేయబడుతుంది. సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి అయితే రైతు వేదిక, ప్రభుత్వ పాఠశాల, అంగన్వాడీ, ప్రభుత్వ భవనాలలో మీ సేవ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి అయితే వసతిని అయితే కల్పిస్తారు. అయితే ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజున వెయ్యి గ్రామాలలో మహిళా శక్తి మీ సేవ సెంటర్లను పెద్ద ఎత్తున ప్రారంభించడానికైతే సిద్ధమైతే చేస్తుంది ప్రభుత్వము. సో మీరు మీ విలేజ్లో మహిళా గ్రూప్ సంఘాల్లో సభ్యులైతే వెంటనే మీ మహిళా గ్రూప్ సీఏనైతే కలిసి మీ పేరునైతే నమోదు చేసుకోండి. Thanks for watching. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.